Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం మేక తలకాయ ఇగురు పెడదాము. చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇందులో మళ్ళీ మామిడికాయ కూడా వేసుకుంటే అబ్బబ్బా ఏం టేస్ట్ ఉండదు, టేస్ట్ వేరే లెవెల్. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసి అందులో 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు చాలు. 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి, చిన్నగా కట్ చేసి, అలాగే 4 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి వేసి ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేగించుకోండి. అలాగే గుప్పుడు కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేగించుకోవాలన్నమాట. ఇప్పుడు పెద్ద ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా వేగించేసుకోండి. బాగా వేగాక ఇప్పుడు బాగా క్లీన్ చేసుకున్న తలకాయని 4-5 సార్లు బాగా కడిగేసుకోండి. కడిగేసుకున్నాక ఆ ముక్కల్ని తెచ్చి ఇందులో వేసి, అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలుపుకోండి. ఇలా ముక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలకు పట్టాలన్నమాట. బాగా కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టేసి ఒక పావు గంట సేపు మగ్గనివ్వండి. అందులోంచి వాటర్ బయటకు రావాలి కదా, అప్పుడే ముక్క ఉడుకుతుంది అన్నమాట మనకి బాగా. ఇదిగో వాటర్ బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే అర స్పూన్ పసుపు వేసుకోండి. నీచు వాసన ఏం రాకుండా ఉంటుంది కదా, కన్ఫామ్గా పసుపు వేయాలి. పసుపు వేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మనకు రుచికి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. అలాగే నేను 4 స్పూన్లు కారం వేసాను. కారం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అదొకటి మామిడికాయ ఒకటి వేస్తాం కదా మనం, ఆ పులుపుకి అడ్జస్ట్మెంట్ అవ్వాలి కాబట్టి నాకు 4 స్పూన్లు కారం పడుతుంది. మీకు మీ రుచికి సరిపడా మీరు కారం వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఇది ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. వేసి ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాము. మిక్సీ జార్ తీసుకొని అందులో 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, 4 లవంగాలు, 3 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. వేసేసి మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇక ఉడికిపోతుంది కదా తలకాయ. ఇప్పుడు ఇందులో మసాలా పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసి బాగా కలుపుకోండి. బాగా కలవాలన్నమాట. ఇదిగోండి ఇలా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ ముక్క నాకు గట్టిని బట్టి చూసుకోండి. నాకైతే 4 విజిల్స్ పట్టింది, మీరు 4 విజిల్స్ వేయించుకోండి. 4 విజిల్స్ వేయించేసి ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇదిగోండి బాగా ఉడికిందన్నమాట ముక్క. ఇప్పుడు ఒక మామిడికాయ పెద్దదైతే ఒకటి చాలు, చిన్నదైతే 2 మామిడికాయలు బాగా సన్నగా కోరేసుకోండి. ఇలాగా సన్నగా కోరుకుంటే బాగుంటుంది అన్నమాట. అందులో కలిసిపోద్ది, మనకు ముక్క కనపడదు. ఇక కోరేసుకున్న మామిడికాయ ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోండి. కలిపేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ పులుపు అంతా ముక్కలకు పట్టాలి కదా. ఈ టైంలోనే కొంచెం ఉడికాక ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోతే ఇప్పుడు మీరు వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసాక లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసి కలిపేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మేక తలకాయ ఇగురు ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి friends. Thank you. Thank you for all.